Hello friends, welcome to Bebakka vlogsకి. ఇవాళ నా రొటీన్ అంతా పెడుతున్నాను చూడండి. రోజు ఇలా నా రొటీన్ కొంచెం కొంచెం పెడుతూ, నేను చేసే పూజ పెడుతూ, నేను చేసిన వంటలు, టిఫిన్లు ఏంటేంటి చేస్తున్నానో అన్నీ పెడతాను. స్కిప్ చేయకుండా మొత్తం చూసి ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. అలాగే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇగో లేచి ఫస్ట్ ఏంటంటే పెరటి తలుపు ముందు తీస్తాను, తర్వాత వీధి తలుపు తీయాలి. ఎప్పుడు కూడా నేను చెప్తాను కదా, పెరటి తలుపు ముందు తీస్తే జస్ట్ అదే బయటికి వెళ్ళిపోతుంది. వీధి తలుపు తీస్తే లక్ష్మీదేవి మన ఇంట్లోకి వస్తుంది. అందుకే తీసి ఫస్ట్ పాల ప్యాకెట్ బయట పెడతాను కొంచెంసేపు. పాలు కొంచెం నార్మల్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత స్టవ్ మీద పెట్టేసుకోవడం. చిన్న చితకా పనులు ఉంటాయి కదా. ఇవాళ మా మేడ్ రాలేదు, గదులు తుడుచుకోవడం అన్నీ నేనే చేసుకున్నాను. పోలాల అమావాస్య పూజ మాకు ఇవాళ. ఆ పోలాల అమావాస్య పూజ చేశాను, అవన్నీ కూడా పెట్టాను చూడండి. ఇగో filter coffee, strong filter coffee తాగుతాను పొద్దున్నే నేను మటుకు. అంతే, ఇవాళ పొద్దున్న తాగితే మళ్ళీ రేపు పొద్దునే అనుకోండి, మధ్యలో మరి తాగను కాఫీ మటుకు. అది కాబట్టి కాఫీ శుభ్రంగా పాలు పొంగించుకొని చక్కగా ఫిల్టర్ కాఫీ తాగి ఒక్క 5 నిమిషాలు పైనే పడుతుంది కాఫీ తాగేదాకా మటు రిలాక్స్ అయ్యి అలా కూర్చొని కాఫీ ఫుల్గా ఎంజాయ్ చేస్తూ తాగుతాను ఫ్రెండ్స్. మీలో అలా ఎవరు తాగుతారు ఫుల్ ఎంజాయ్ చేస్తే? ఎంతమంది తాగుతారు చెప్పండి, కామెంట్లో పెట్టండి. పొద్దునే కాఫీ తాగుతారా, టీ తాగుతారా? అది కూడా కామెంట్లో పెట్టండి. మీ అలవాటు ఏంటి? నాకైతే పొద్దున మటుకు ఫస్ట్ కాఫీయే, స్ట్రాంగ్ కాఫీ గ్లాసులు పడిపోవాలి. తర్వాత తాగితే ఇంకేమైనా తాగుతాను, ఇంక లేదా ఏమీ తాగను. కానీ పొద్దున మటుకు పడాలి, అలా కాఫీ ఉండాలి వేడిగానమాట. తాగేసి శుభ్రంగాను చిన్న చిన్న పనులు ఉంటాయి కదా, అవన్నీ చేసేసుకోవడం, స్నానం చేయడం, పూజ చేయడం రొటీన్ అనమాట. రోజు నా రొటీన్ ఇలాగే పెడతాను, స్కిప్ చేయకుండా చూడండి. అది వచ్చేసి ఆ గ్లాసుడు కాఫీ మటుకు తాగుతాను చక్కగా. తాగి కూర్చొని తాగుతాను. అది కూడా నిలబడో అక్కడ వంగ ఇలా కూర్చొని అలా కాకుండా తీరుబాటుగా చక్కగా డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని తాగుతాను. నాకు అలా తాగితేనే కాఫీ తాగినట్టు ఉంటుంది. మీకు ఎలా ఉంటుంది? మీరు ఎలా తాగుతారు? అటు ఇటు హడావుడిగా పరిగెడుతూ తాగుతారా? చక్కగా లీజర్గా కూర్చొని పొద్దున ఫస్ట్ కాఫీ అండి ఇలా లీజర్గా పడిపోవాలి. పడిపోతే ఎంతో హాయిగా ఉంటుంది, చక్కగాను ఫ్రెష్గా ఉంటాం.
హలో ఫ్రెండ్స్, చూశారు కదా, పొద్దున్న లేచి కాఫీ, గదులు తుడుచుకోవడం అన్నీ అయిపోయి మా మేట్ రాలేదు అందుకని ఇదిగో ఇవాళ పొలాల అమావాస్య అంటే మాకు ఈ అమావాస్య పొలాల అమావాస్య చేస్తాము.
ఇదిగో స్నానం అయిపోయింది. కాఫీ తాగాను కదా, స్నానం చేసి వచ్చి వాళ్ళు చెప్పాను పోలాల అమావాస్య చక్కగా తలకి స్నానం తలంటి పోసుకొచ్చి పట్టు చీర కట్టుకొని పూజ, ఏంటేంటి పిండి వంటలు వండాను ఏంటి అన్నీ చూపిస్తాను మీకు, స్కిప్ చేయకుండా వినండి.
కొంతమంది భాద్రపద మాసం ముందు చేస్తారు, మేము భాద్రపద మాసం అయిన తర్వాత చేస్తాం.
పూజ వచ్చే కంద చెట్టుకి మేము పూజ చేస్తాము.
చేసి ఇవాళ ఏంటేంటి పిండి వంటలు వండుతున్నానో అన్నీ స్కిప్ చేయకుండా చూడండి, చక్కగా అన్నీ చూపిస్తూ ఉంటాను.
ఆ కంద చెట్టు కూడా మాకు చిన్నది దొరకలేదు, పెద్ద చెట్టు దొరికింది. ఆ పెద్ద చెట్టుకే పూజ చేసాం.
బూర్లు.
మరి ఏం చేస్తాం, అది కూడా వంగిపోయి ఉంటే కర్రలు కట్టి ఎలాగో నిలబెట్టి పూజ చేసాం. ఈ హైదరాబాద్లో కొంచెం కంద చెట్టు ఈ అమావాస్యకి దొరకదు, ముందు భాద్రపదం ముందు వచ్చే అమావాస్యకి దొరుకుతుంది చాలామందికి.
ఇదిగో ఇప్పుడు నేను ఏం చేస్తున్నానో వంట చూపిస్తాను చూడండి. ఇది పెసరపప్పు నానబెట్టాను, మినపప్పు నానబెట్టాను, గార్లకిను బూర్లు చేయాలి మాకు కంపల్సరీగాను. ముందు గార్లకి ఏంటంటే పెసరపప్పు ముందు బూరెలు చేసేస్తున్నాను అనమాట. అన్నీ కొంచెం లేట్ అవుతాయి పనులు, కానీ తప్పదు. ఇవి ఈ పూజకు బట్టి ఇవి కంపల్సరీ అనమాట. మాకేంటంటే ఆడపిల్లలు ఉంటే బూర్లు, మగపిల్లలు ఉంటే గారెలు చెయ్యాలి. నాకు మగపిల్లలు కాబట్టి గారెలు, మా మనవరాళ్ళు ఉన్నారు కదా కాబట్టి బూర్లు రెండూ చేస్తున్నాం. దీంతోపాటు కడుపు చలవ కోసమని పాలలతోటి తిమ్మనం, కొబ్బరి వేసి తిమ్మనం చేస్తాము. ఈ మూడు కంపల్సరీగా నైవేద్యం పెడతాము, మా అలవాటు అది. ఇది పెసరపప్పు బాగా తెల్ల నీరు వచ్చాక కడిగేసి మిక్సీలో వేసి మెత్తగా రుబ్బేసుకోవాలి. మెత్తగా బాగా మెత్తగానే రుబ్బాలి, రవ్వలాగా ఉండకూడదు. మెత్తగా రుబ్బితేనే ఈ చక్కగా గొర్రెలు పువ్వుల్లా వస్తాయండి బూర్లు మటుకు బ్రహ్మాండంగా వచ్చి చాలా రుచిగా ఉన్నాయి. టేస్ట్కి టేస్ట్ ఉన్నది అనమాట. అవి రుబ్బేసిన తర్వాత మిక్సీలో రుబ్బేసిన తర్వాత ఒక గిన్నెకి నూనె రాసి, అంటే ఇది ఇడ్లీ రేకులు కావాల్సిన వాళ్ళు ఇడ్లీ రేకులు పెట్టుకోవచ్చు. అన్ని రేకులు పెట్టే బదులు నేను ఇలా ఒక గిన్నెలోనే వేసిస్తాను. చూడు, ఇదంతా ఒక గిన్నెలో వేసేసి మొత్తం చక్కగాను ఇదేం చేస్తాను, కుక్కర్లో పెట్టేసి ఆవిరి పట్టించేస్తాను. ఇడ్లీ రేకులు కూడా అంతే, ఇడ్లీ రేకులు పెడితే ఆవిరి పట్టాలి. నేను చెప్పాను కదా, ఇడ్లీ రేకులు అంటే 5-6 రేకులు పెట్టుకోవాలి. ఆ రేకులని తోముకోవాలి. మనం తోమినా పని అమ్మాయి తోమినా తోమడం తోమడే కదా, కష్టం కదా. అందుకని నేను ఒకటే గిన్నెలో నూనె రాసేసి పెడతాను. అది ఈ ప్లేట్ ఎందుకు బోర్లించానంటే ఇది కొంచెం గిన్నె ఎత్తు తక్కువ కదా, నీళ్లు ఉడుకుతున్నప్పుడేమో స్టవ్ మీదకి వచ్చేస్తుంది, గిన్నెలోకి వచ్చేస్తుంది. గిన్నెలోకి వచ్చేస్తే గిన్నె అంతా చోవంతా నీరు వచ్చిందంటే ముద్ద ముద్దగా అయిపోతుంది, మనకి బూర్లు బాగా రావు. అందుకని అలా పెట్టి ఒక్క ఇడ్లీకి ఎలా స్టీమ్ పెడతాం సేమ్ అలాగే స్టీమ్ పెట్టేస్తాం, పక్కన పెడతాం, చల్లగా అయిపోతుంది. చల్లగా అయిపోయిన తర్వాత చూసారా ఇడ్లీ ఆవిరి కూడా లాగా ఎలా వచ్చిందని ఇదంతా స్పూన్తో తీసేసి చిన్న చిన్న ముక్కలు చేసుకుని ఉంచుకుంటాం అన్నమాట. ఇలా మిక్సీ జార్లో వేస్తే మిక్సీ జార్ చుట్టుకుపోయి పాడైపోతుంది. నాకు ఒకసారి అనుభవం అయిపోయింది, బాగా పాడైపోయింది అనమాట. ముందు కొబ్బరి వేసి దాంట్లోనే కొంచెం పంచదార కూడా వేస్తాం. కొబ్బరిలోని కొబ్బరి దగ్గర కొంచెం పంచదార వేస్తాం, అది స్కిప్ అయిపోయింది ఆ వీడియో. తర్వాత కొబ్బరి తీసి పక్కన పెట్టేసి ఇగో దీన్ని ఏమో చిన్న చిన్న ముక్కలుగా చేసేసుకొని దీన్ని కూడా ఇలాగ తిప్పేసుకొని అందులో కలుపుతాం, కొబ్బరి కూరలో కలుపుతాం అన్నమాట. దీంట్లో కూడా కొంచెం కొంచెం పంచదార వేస్తుంటాం, అన్నిట్లో పంచదార వేస్తుంటే సమంగా కలుస్తుంది అనమాట. తీపి బాగా పడుతుంది. దీన్ని మేము పోలిపూర్ణం బూర్లు అంటాం. మీరేమంటారో మీరు కామెంట్లో పెట్టండి, మీరు ఏం బూర్లు అంటారు? ఇలా పెసరపప్పుతో బూర్లు చేస్తారా మీకు తెలుసునా? అంటే కొన్ని జిల్లాల వాళ్ళకి తెలుసును, కొన్ని జిల్లాల వాళ్ళకి తెలియదు, అందుకు అడుగుతున్నాను. ఎవరికి తెలుసును ఎవరికి తెలియదు చెప్పండి, కామెంట్లో పెట్టండి. నాకు మొదటి వాయి కూడా తిప్పేసాను, రెండో వాయి కూడా తిప్పిస్తున్నాను. తిప్పేసి దీంట్లో కూడా కొంచెం పంచదార వేసి తిప్పుతాను అనమాట.
అదిగో పంచదార వేసాను, దీంట్లో ఏలక్కాయ తిప్పేసి అందులో వేసేసాను. ఏలక్కాయ పొడేసి ఇప్పుడు చేత్తో బాగా కలపాలి. ఎంత బాగా అంటే మొత్తం ముందు చోవి రుబ్బి పెట్టాం కదా, దాంట్లోకి దీనికి అంతా పంచదార అంతా కరిగినట్టు పట్టేసి కొబ్బరి ఏలక్కాయ పొడి అన్నీ బాగా మెత్తగా పట్టేసి చిన్న చిన్న ఉండల్లాగా మనకి చిన్న చిన్న ఉండలంటే నేను చిన్నవి చేశాను, మీకు ఎవరి సైజు బట్టి వాళ్ళ సైజు చిన్న ఉండల్లా చేసి ఉంచుకోవాలి. ఇది ఎక్కువగా ఏంటంటే అందరూ మినపప్పు బియ్యం దోసపిండి తోపు పెడతారు బూర్లకి. నేను అది పెట్టనండి, అది పెడితే నాకు ఎందుకు బూరి చప్పబడిపోతుంది అనిపిస్తుంది. అందుకే నేనేం చేస్తానంటే కొంచెం బియ్యం పిండి మైదా పిండి కలిపి ఇలాగ పల్చగా కలిపిస్తాను. అది కూడా తోపు చాలా పల్చగా ఉంటాయి, నా బూర్లకి దడసరిగా రావన్నమాట, అంత పల్చగా ఉంటాయి. ఇదిగోటి ఇలా చిన్న చిన్న ఉండల్లా చేసి ఒక గిన్నెలో పెట్టేసుకొని ఉంచుకున్నాం అనుకోండి, బూర్లు వచ్చిన టపా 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 అయిపోతుందండి. బూర్లు అంత కష్టం అనుకుంటారు కానీ బూర్లు చాలా సులువు, చాలా అంటే చాలా ఈజీ, ఎంత చక్కగా చేసేసుకోవచ్చు. నాకైతే బూర్లు పిండి వంట చాలా ఈజీగా చేస్తాను, చాలామంది కష్టం అంటారు, నాకైతే ఈజీయే. ఇగో అన్నీ మనకి ఎన్ని కావాలో అన్నీ చేసి పక్కన పెట్టుకుంటాం. పెట్టుకొని నూనె మూకుడు పెట్టుకుంటాం. పక్కన నూనె మూకుడు నూనె పెట్టేసుకొని మనం ఇవన్నీ చేసుకున్నాం అనుకోండి, నూనె వేడెక్కేసరి మనం చేసేయడం అయిపోతుంది. దీంట్లో తోపులో పెట్టేయడం, బూర్లు వేసేయడం అంతే కదా. ఎంత తొందరగా అయిపోయింది చూసారా. మీరు కూడా ఇలాగే చేస్తారా బూర్లు? శనగపప్పు బూర్లు చేస్తారు చాలామంది కదా, మీరు ఎవరు శనగపప్పు బూర్లు చేస్తారు, ఎవరు పెసరపప్పు బూర్లు చేస్తారు కామెంట్లో పెట్టండి. అదిగో బూర్లు వేసేస్తున్నాను చూసారా. బూర్లు మూకుడు అంటారు ఈ మూకుడు కూడా, ఇలా లోతుగా ఉంటే దాన్ని బూర్లు మూకుడు అంటాం మేము. మీరేమంటారు దీన్ని? సిల్వర్ అనుకోండి, ఇది స్టీల్ది కాదు, స్టీల్ సెట్ వేరే ఉంది. ఇవాళ సిల్వర్ దాంట్లో చేస్తున్నాను. నెక్స్ట్ టైం మళ్ళీ నేను రేపు కూడా బూర్లు చేస్తానండి. రేపు మా ఇంట్లో లలిత పారాయణ ఉంది, అది కూడా మీకు రేపు పెడతాను. రేపు మా భక్తులందరూ పారాయణకు వచ్చిన వాళ్ళందరికీ కూడా బూర్లే పెడదాం అనుకుంటున్నాను. బూర్లు రవ్వ పులిహార చేస్తాను, అది కూడా రేపు ఊరికి అలా సరదాగా వీడియో పెడతాను చూడండి అది కూడాను. అదిగో చక్కగా అన్నీ వేసేసుకోవడం, పక్కన పెట్టేసుకోవడం అయిపోయింది, బూర్లు అయిపోయాయి. దీంతోపాటు మేము ఏంటంటే 7 కూరల పులుసు కంపల్సరీగా చెయ్యాలండి. తోటకూర, బచ్చల కూర, గుమ్మడికాయ, చిలకడ దుంపలు, ఆనపకాయ, అరటికాయ, చామదుంప, దుంపలు కంపల్సరీగా వేయాలంటారు మాకు. అందుకు 2-3 దుంపలు వేస్తాం. దొండకాయలు అన్నీ శాస్త్రానికి ఇన్ని ఇన్ని వేసేస్తాం. చామదుంపలు వేసి చింతపండు పులుసు వేసి ఉప్పు పసుపు వేసి ముక్కల్ని బాగా ఉడకబెడతాం. చింతపండు పులుసు అనేది మనం ఏదైనా మన రుచికి తగ్గట్టు తీసుకోవాలి అంతేను. అదిగో కరివేపాకు వేసాను, పచ్చిమిరపకాయలు వేసేస్తాను. అన్నీ మన పులుసే కానీ ఇంత కూర అంటే ఒకే రకం కూరలు కాదు, 7 రకాల కూరలు వేయాలి. ఇది పోలేరమ్మ తల్లి కథ అన్నమాట. ఈ కథ సింపుల్గా చెప్పిస్తాను నేను, ఇందాక అవ్వలేదు. ఏంటంటే ఒక ఫ్యామిలీ ఉంటుంది, ఆ 7 కోడళ్ళు ఉంటారు. వాళ్ళు 7 కోడళ్ళు కూడాను ప్రతి సంవత్సరం పోలేరమ్మ పూజ చేసుకుందాం అనుకుంటారు. ఇగో చూసారా, బూర్లు గారెలు మీకు అందరికీ తెలిసిందే కదా, బూర్లు గారెలు. అదిగో ఇలా పూజ చేసేసుకున్నాను.
ఆ పోలేరమ్మ తల్లికి ఏంటంటేను పూజ చేసుకుందామంటే ఆఖరి కోడలికి ఎప్పుడు ప్రతి సంవత్సరం పిల్ల పుట్టడం చచ్చిపోవడం అంత వీళ్ళ పూజ ఆగిపోతుంటుంది. ఇంకా ఆఖరి సంవత్సరం ఏం చేస్తానంటే ఆ పోలేరమ్మ ఆ కోడలు ఆ పిల్ల చచ్చిపోయిన పిల్లని లోపల పెట్టేసి తలుపేసి వెళ్ళిపోయి పోలేరమ్మ పూజ చేస్తుంది. పూజ చేసి అర్ధరాత్రి ఏడ్చుకుంటూ ఆ పిల్లని తీసుకెళ్ళి శవాన్ని పాతి పెడదాం అనుకుంటే అప్పుడు పోలేరమ్మ ప్రత్యక్షమయ్యి ఎందుకు ఏడుస్తున్నావు ఏంటంటే ఇలా ఇలా అయింది, నాకు 7 సంవత్సరాల నుంచి ఇలా పిల్లలు పుట్టిపోతున్నారు, పూజ ఆపితే నా తోటికోడళ్ళు తిడుతున్నారు, అందుకని నేనేమో ఈ సంవత్సరం ఇలా చేశానంటే అప్పుడు పోలేరమ్మ కొన్ని అక్షంతలు ఇచ్చి అన్ని నువ్వు ఎవరు పిల్లలు ఎక్కడ చచ్చిపోయారో వాళ్ళ సమాధుల మీద వాళ్ళ పేరు పెట్టి పిలుస్తూ అక్షంతలు వెయ్యి అని చెప్తుంది. అలా వేసరికల్లా అందరి పిల్లలు బతుకుతారు. బతికి తెల్లారేసరికల్లా ఇంటికి వస్తే తోటికోడళ్ళు ఊర్లో వాళ్ళు అందరూ అడుగుతారు ఏంటి ఎక్కడిది ఎలాగా ఏమిటని. దాంతోటేమో అప్పుడు చెప్తుందన్నమాట ఈవిడ, ఇలా ఇలా జరిగింది, ఇలా పోలేరమ్మ ఇలా కనిపించింది, ఇదంతా చెప్పింది. ఇదండి పోలేరమ్మ కదా, సింపుల్గా టూకీగా చెప్పాను మీకు. ఎలా ఉందో ఇదంతా వీడియో అంతా కామెంట్లో పెట్టి లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మిగిలిన వీడియో ఇంక ఇవాళ చేసింది ఏంటంటే బియ్యం నానబెట్టి రుబ్బి పెట్టాను, పరమాన్నాలు వండాను, అదంతా కూడా రేపు పెట్టి చూపిస్తాను. పెద్దదైపోతుందా వీడియో, మీకు బోర్ అయిపోకుండా సింపుల్గా చూసారు మా కంద మొక్క ఎంత పొడుగుందని, ఫుల్ పొడుగు, అదిగో అంతకన్నా చిన్నది దొరకలేదు, కుండీలో పెట్టి అలా చేశాను. Thank you.